మూడు రోజులు ఎన్ఏడి కొత్త రోడ్డు దగ్గర ఫ్లైఓవర్ డౌన్లో మూడు రోజులు ఆపేశారు రోడ్డు. మూడు రోజులు ఆపేశారు ఎన్ఏడి కొత్త రోడ్డు దగ్గర. రాజు తలుచుకుంటే దెబ్బలకు కరువానిగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ పక్కనే ఎన్ఏడి వాసవి టవర్ పక్కన అన్నమాట ఈ దేవాలయం. మూడు రోజులు ఈ రోడ్లు ఆపేశారు.
భోజనానికి బ్యాక్ సైడ్ లైన్ ఉందండి.
అమ్మా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు, పర్వాలేదు.
భోజనానికి బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్ లైన్ ఉంది. ఆ లైన్లో రావాల్సిందిగా కోరుకుంటాం. లైన్
వేటగాడు మెత్తనోడైతే లేడు ఎన్ని గంతులైనా వేస్తుంది. వేటగాడు ముందు మెత్తనోడైతే లేడి గంతులే వేస్తుంది. అది ఎన్ఏడి కొత్త రోడ్డు దగ్గర మూడు రోజులు పెట్టి చూస్తున్నాను ఎంతమంది ఇబ్బందులు పడ్డారో రోడ్లు.
గేట్లో కూర్చున్న వాళ్ళందరూ లైన్లోకి వచ్చేయాలండి.
అదే క్రైస్తవులు ఏమైనా చేస్తారు కల్లా కలబడిపోతారు ఊరికైనా.
లైన్లోకి వచ్చేయాలండి.
వాళ్ళకి వాళ్ళ కోసం రాత్రి పగల ఏటము, రాత్రి పగల ఏమో వాళ్ళ కోసం మంచిగా ఆలోచించి వాళ్ళకి నీతి బోధలు చేసి చెప్తుంటే వాళ్ళ మీద కలబడిపోతారు, క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద. ఏటో అర్థం అవ్వట్లేదు మా ప్రపంచం. మూడు రోజులు రోడ్లు ఆపేశారు ఫ్లైఓవర్ డౌన్లోని ఎన్ఏడి దగ్గర. ఇలాంటి ఎక్కడెక్కడ ఎన్నో జరుగుతున్నాయి. ఎవరికి కావాలా, ఎవరు పట్టించుకుంటారు? ఎవడ కడుపు కోసం వాళ్ళ దేవులాట, ఎవరి పిల్లల కోసం వాళ్ళ దేవులాట, ఎవరి రోగాల కోసం వాళ్ళ దేవులాట. మా ఇస్తుందా ఎవరికి కావాలా? అదే క్రైస్తవులు కానీ పాస్టర్లు కానీ ఏమైనా చిన్నది ఒక గంట గడియ మైకులు ఎట్టేసరికి అలా కలబడిపోతారు, కలబడిపోతారు.
గుడి బ్యాక్ సైడ్ లైన్ ఉందండి.
అవి తప్పుల్లా కనిపించవు.
ఆ లైన్లో రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అదిగో మూడు రోజులండి.